ఇంత పెద్ద ప్లాన్ నేను వేశాను, కానీ ఈ ప్లాన్ వీరు అర్థం చేసుకోవట్లేదు వీరి సొంత తెలివితో. అబ్రహాం ఉపయోగించిన ఫస్ట్ తెలివి అదే. వద్దు ప్రభు ఇస్సాకు, ఇస్మాయిల్ చాలు. ఎంతమంది దేవుని ప్రేమించడానికి రెడీ? దేవుని ప్రేమించాలంటే ఇప్పుడు ఒకటి చెయ్యాలి. లాస్ట్కి వస్తానండి వాక్యం, అలా నెమ్మది తీసుకొస్తేనే అర్థమవుతుంది పాఠం. ఎనిమిదిలో ముప్పై రెండు, ఎనిమిదిలో ముప్పై రెండు.
కావున పిల్లలారా,
కావున నా పిల్లలారా నా మాట ఆలకించండి,
నా మాట ఆలకించుడి, నా మార్గములను నా మార్గములను అనుసరించువారు ధన్యులు
నా మార్గములను అనుసరించేవారు.
ధన్యులు.
అంటే నేను ఏ పని చేయమంటే ఆ పని చేయవారు ధన్యులు. అంటే చూడండి, ఇక్కడ ఆయన నీకు అప్పగించిన పని నువ్వు ఏదైతే చేసేస్తావో, ధన్యులు అంటే ఇంగ్లీష్ బైబిల్లో బ్లెస్సింగ్ అని ఉంటుంది. నువ్వు ఆయన నీకు ఆయన అప్పగించిన పని నువ్వు చేసేస్తే నీ మీదకి ఏమొస్తుందంట? ఆశీర్వాదం వచ్చేస్తుంది. ఎందుకంటే నువ్వు ఆయన పని అప్పగించావు కనుక, చేస్తావు కనుక నీకు జీతం ఇచ్చేస్తాడు ఆయన, అంతే కదా. ఇప్పుడు ఏ ఓనర్ దగ్గరైనా మనం జాయిన్ అయ్యాము, పని చేయం కానీ ఆయన పొగుడుతాము, జీతం ఇస్తాడా? ఏ ఓనర్ ఇవ్వడు. పని చేస్తే ఇచ్చేస్తాడు. అందుకే మార్గములు అనగా నేను చెప్పిన పని. చిన్న పనే చేశాడు ఎవరు? మోషే. చిన్న పని ఏం చేశాడు? ఆ కర్రను ఎత్తాడు అంతే. మోషే మీదకి ఏమొచ్చింది? ఆశ. తర్వాత ఏమని చూడండి,
ఉపదేశమును నిరాకరింపక
అది ఉపదేశమును.
నిరాప
అంటే ఈ ఉదయకాలం నీకు ఏం ఇస్తున్నాడు ఆయన? ఉపదేశం. ఉపదేశము అనగా ఉపాయములు చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు ఉపదేశం విన్నావు, ఆహా దేవుడు నన్ను పిలిచాడు దర్శనం ద్వారా, దేవుడు నన్ను పిలిచాడు వాక్యం ద్వారా, కానీ నేను ఆ పిలుపులోని దేవుడు చేయమన్న పనులు చేయట్లేదు అని నువ్వు ఆలోచించి దాన్ని స్వీకరించాలి. ఆ దేవుడు పిలిచాడులే తర్వాత చూసుకోవచ్చు అంటే ఉపదేశాన్ని నువ్వేం చేసావు అంటే, ఉపదేశాన్ని త్రోసివేసావంటే ఎవరిని త్రోసావు? ఉపదేశాన్ని త్రోసావంటే ఎవరిని తోసావు? దేవుణ్ణి తోసావు. ఏమండి, మీ ఇంట్లో ఒక మనిషి వచ్చాడు, ఒక అతిథి, లేకపోతే నువ్వే వెళ్ళావు ఒకరి ఇంటికి రమ్మంటే, వాళ్ళు రమ్మంటే నువ్వు వెళ్ళిన తర్వాత వారు నిన్ను ఏం చేశారు? బయటికి తోస్తారు అనుకోండి. మరలా వెళ్తావా? మళ్ళా గుమ్మం ఎక్కుతావా? మళ్ళా వాళ్ళ ముఖం చూస్తావా? కానీ మరలా మరలా నీ గుమ్మానికి వస్తాడు నజరేయుడని యేసుక్రీస్తు ప్రభు. మరలా మరలా వస్తాడు నీ ప్రభు అని యేసుక్రీస్తు. ఆయన అలాగే వెళ్ళి వెళ్ళిపోడు. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్లుగా అబ్రహాం వద్దంటున్నాడు కాబట్టి ఆపేద్దాం అనుకున్నాడా? అనుకోలేదు. మరలా వస్తాడు.
బిడ్డ. ఎందుకంటే ఆయన వేసిన ప్లాన్ అంత గొప్పది, నీకు అర్థమవుదని తెలుసు. నీ మెదడుతో నువ్వు ఆలోచించి ఆయన ఉన్నతమైన ఆలోచనలు నువ్వు అందుకోలేవని ఆయనకు తెలుసు. తర్వాత ఏమన్నాడు చూడండి. అందుకే ఉపదేశం ఏం చేయొద్దు, నిరాకరించొద్దు.
నిరాకరింపక దానిని అవలంబించి జ్ఞానులై యుండుడి.
తర్వాత దానిని అవలంబించి, ఓకే ఈ రోజు నుంచి దేవుడు నాకు ఏ ఏ పనులు చేయమన్నాడో ఆ పనులు నేను చేస్తాను.
జ్ఞానులై యుండుడి.
అప్పుడు దేవుడు ఏమంటాడంట, వీరు జ్ఞానులు అంటాడంట. అంటే పని చేసేవాడు ఏమై ఉన్నాడు? జ్ఞాని. తర్వాత
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని
ఆగండి, అనుదినము నా గడప యొద్ద
నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశమును వినువారు ధన్యులు.
ఆగండి, అనుదినము నా గడప యొద్ద
కనిపెట్టుకొని.
కనిపెట్టుకొని. ఇది ఒకసారి నేను చెప్పాను చూడండి, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని అంటే చర్చిలో ప్రతిరోజు వాక్యం ఉంటుందా? ఉండదు. కానీ ఆది సంఘంలో ప్రతిరోజు వారు చర్చికి వెళ్ళేవారంట. అంటే ప్రతిరోజు చర్చిలో ఏం చెప్పేవారు? వాక్యం. కానీ మంగళపాలెం చర్చిలో ప్రతిరోజు ఉండదు. వారానికి ఆదివారం ఒకరోజు, శుక్రవారం ఒకరోజు, నెక్స్ట్ శనివారం నిన్నటి రోజు కూడా అయింది. కానీ మూడు రోజులు కూడా నేనే కనిపెడతాను మీరు ఎప్పుడు వస్తారని. అర్థమైందా? ఈరోజు కూడా నేనే కనిపెట్టాను. కానీ ఇక్కడేముంది, మీరు వచ్చేయాలంటే నాకంట ముందుగా. పాస్టర్ గారు ఎప్పుడు వస్తారో, ఈ పాస్టర్ గారికి టైము పాడు ఉండదు, ఎప్పుడు మనం టైంకి వచ్చేయడమే అని మీరు కనిపెట్టాలంట. మీరు అలా కనిపెడుతున్నప్పుడే మీ మీదకి ఇక్కడ ఏం ఫ్లో అయిపోతుంటుందండి. వచ్చే వారం కనిపెడతారా? కనిపెట్టగలరా? నీ వల్ల అవుతుందా? అక్కడ ప్రతిదినం అన్నాడు చూడండి. ఫస్ట్ ఇది ప్రతిదినం మర్చిపోవద్దు. అంటే శుక్రవారం రోజు, సెకండ్ సాటర్డే నాడు నాకంటా ముందొచ్చి ఏం చేయాల? ఈ చిన్న పని చేయగలవా? ఈ చిన్న పని చేయగలవా? ప్రతి దినము అన్నాడు అక్కడ. ఇక్కడ ప్రతి దినము లేదు, ఉన్నది శుక్రవారము ఆదివారమే. సెకండ్ సాటర్డే నాడు ఉంటుంది. అలాగే ఆల్ నైట్ ప్రేయర్ లాస్ట్లో ఉంటుంది. అంటే మీరు ఎప్పుడైతే నాకంటా ముందొచ్చి కనిపెడతారో అక్కడ నువ్వు మళ్ళా ప్రభు నన్ను ఆశీర్వదించి ప్రభు అనవసరం లేదంట. ఈరోజు పాస్టర్ గారి కంటే ముందు వెళ్ళిపోతాను నేను, ఏం పొందుకోవడానికి.
అమ్మ శుక్రవారం నాడు అక్కడ అక్కడ దేవుడి వాక్యం ఉంది, నేను వెళ్ళిపోవాలి. ప్రతి దినం అన్నాడా లేదమ్మా? ప్రతి ఇది ఈ మాటలోకి వచ్చింది కొత్త కొత్త సంఘము, కొత్త నిబంధన సంఘం. అపోస్తుల ద్వారా రక్షింపడతారు కదా వారు ప్రతిరోజు. ఎందుకంటే వారికి వాక్యం అర్థమైపోయింది. ఆ దేవుని సన్నిధిలో ఎప్పుడు వాక్యం ఉన్నా సరే దాన్ని ఏం చేయాలి మనం? వెళ్ళి పని, ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డావు కదా, ఆయన నీకు ఇచ్చిన పని, ఆయన నీకు నీకు ఇచ్చిన పని కష్టమైంది కాదే. తర్వాత
ఆ ఉపదేశము వినువారు ధన్యులు.
ఇప్పుడు వినువారు, వినువారు ఏమై ఉన్నారంట? ధన్యులు. మరి సౌలు జీవితంలో ఎందుకు మారిపోయింది ప్లాను? అప్పగించిన పనిని చేయలేదు. మరి మనకి పని అప్పగించాడు, సింపుల్ పని. వారంత పని అప్పగించలేదండి. సౌలుకు ఉన్నంత పని లేదు, చిన్న పని అప్పగించాడు. ఎప్పుడు వాక్యము చర్చిలో ఉన్నా సరే రండి. ఆ ప్లాన్స్ అన్ని దేవుడు అలా కొనసాగిస్తూ వెళ్తాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.